మార్వాడిలా తెలంగాణ ప్రజలు మీరే తెలుసుకోవాలి. ఇలా మొత్తం వ్యాపార రంగం మొత్తం వాళ్ళదే అయిపోయింది. ఏందో జీడిపి పెరిగిందంట ఈయన చెప్తున్నాడు. అంటే వాళ్ళు లేకుంటే జీడిపి పెరగదా? భారతదేశంలో అత్యంత ధనవంతమైన రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం. నిజాములు పరిపాలించిన రాష్ట్రం, వజ్రాలు వైరుధ్యాలతో తులతూగినటువంటి రాష్ట్రం. ఈ తెలంగాణ ప్రజలు త్యాగాలతోటి హైదరాబాద్ చుట్టుముట్టున్నటువంటి ప్రజలు కూలీలుగా ఉండి ఇవాళ వాళ్ళు చేసిన కష్టంతా కష్టమంతా నవాబులకు చేరవేస్తే ధనవంతమైనటువంటి రాష్ట్రంగా ఏర్పడ్డటువంటి రాష్ట్రం. ఈ తెలంగాణలో ఉన్నటువంటి బహుజనులు చేసినటువంటి త్యాగాలతో ఏర్పడ్డటువంటి ఈ రాష్ట్రం. కానీ ఆ ఫలితాలు ఇలా మార్వాడీలు తింటారు తప్ప తెలంగాణ ప్రజలు తింటలేరు. మంచి బిజినెస్ టైంలో, తెలంగాణ వచ్చే అభివృద్ధి టైంలో పెద్ద ప్రమాదకరంగా తెలంగాణలో ఉన్నటువంటి అన్ని చేతి వృత్తుల వాళ్ళకి ఇబ్బందికరమైన పరిస్థితి ఏర్పడ్డాయి. ఇది గ్రహించాలి. మీరు ఓటు బ్యాంక్ కోసం మీరు చేస్తే మీ కర్మ, తెలంగాణ ప్రజలు ఉల్టమంతా మీ పని అంతే సంగతి. ఈ దేశానికి కావాల్సినటువంటి వ్యవసాయానికి వాళ్ళ తాతల తరాల నుంచి ఇవాళను నాగలు చేసి, గుంటక చేసి, గొర్రు చేసి, కర్రు చేసి, తలుపు చేసి, తాళం చేసి, ఇల్లు కట్టి ఇలా వ్యవసాయానికి పనిముట్లు అందించినటువంటి కమ్మరులు, వడ్రంగీలు, కుండలేసినటువంటి కుమ్మరులు ఇలా పెద్ద ఎత్తున నష్టపోతున్నటువంటి పరిస్థితి. ఇలా నిర్మాణ రంగం మొత్తము ఇలా తెలంగాణ చేతులకి వెళ్ళిపోయినటువంటి పరిస్థితి. వ్యాపార రంగంలో ఉన్నటువంటి కోమట్లు వాళ్ళు ఏం చేయాలనో అర్థం కాని పరిస్థితిలో ఉన్నారు. ఇలా ఇలా అవసరాలు బంగారం మార్వాడి షాపుల యొక్క ప్రతి ఊర్లో మార్వాడి షాప్ ఇంతగానం అయింది. ఇది Bandi Sanjay గారు మీకు కనబడుతుందో లేదో, పెద్ద ఎత్తున ఉంది. మీరు ఓట్ల కోసం చూసుకుంటే తెలంగాణ ప్రజలకు ఎఫెక్ట్ అవుతుంది, మీరు అర్థం చేసుకోవాలి.